Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. Karthika మాసంలో ఇలాంటి సన్ రైజ్ చూసి చాలా రోజులైంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను, ఓట్స్ విత్ యాపిల్ అనమాట. దోశలు ఇడ్లీలు ఒక్కొక్కసారి బోర్ కొట్టేస్తాయి. అలాంటి టైంలో యాపిల్ సిన్నమన్ ఓట్స్ చాలా బాగుంటుంది, మంచి కంఫర్ట్ ఫుడ్. That వింటర్లో ఇది తింటే ఎంత బాగుంటుందో అసలు. ఎక్కువగా వింటర్లో మనకి ఏదైనా సిన్నమన్తో తినాలి అనే ఫీలింగ్ ఉంటుందన్నమాట. అంటే ఆ టేస్ట్కి అలవాటు పడ్డవాళ్ళు. పేరుకి ఇవి ఇన్స్టెంట్ ఓట్సే కానీ కుక్ చేసి, అంటే I mean యాపిల్తో కుక్ చేసి కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు మిల్క్ యాడ్ చేసుకొని తినాలి అని అంటే కొంచెం టైం పడుతుంది. మిల్క్ యాడ్ చేయొచ్చు, చేయకపోవచ్చు, అది ఇంకా టోటల్లీ మన ఇష్టం. మా పాలబ్బాయి మానేశాడు అనమాట. ఆల్మోస్ట్ లైక్ సెవెన్ ఇయర్స్ నుంచి ఆ అబ్బాయి పోస్తున్నాడు. ఆ పాలకు అలవాటు పడి ప్యాకెట్ పాలు తాగాలంటే చాలా కష్టంగా ఉంది. సో కంట్రీ డిలైట్ నుండి ఏ టూ కౌ మిల్క్ తెప్పించాను. ఈ మిల్క్ అయితే నాకు నచ్చలేదు. నార్మల్ మిల్క్ ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ మిల్కే బాగున్నాయి అన్నమాట. మార్నింగ్ వంట చేయలేదండి. సో సిద్ధుకి ఏం చెప్పానంటే స్కూల్లో తినేయమ్మా అని. యాక్చువల్లీ స్కూల్ మీల్స్ ఉంటుందన్నమాట. స్కూల్ లంచ్ ప్రొవైడ్ చేస్తారు సిద్ధు వాళ్ళకి. అది సంవత్సరం మొత్తానికి పే చేయొచ్చు, లేదంటే ఎప్పుడైనా మనం ఇంట్లోంచి తీసుకెళ్ళకపోతే అప్పుడు కూడా చక్కగా స్కూల్లో తినచ్చు. సిద్ధు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనేమో వంట మొదలు పెట్టేసుకున్నాను. సొరకాయ, టొమాటోస్, చింతపండు పులుసు వేసి సొరకాయ పులుసు పెడుతున్నాను. ఈ కూర సేమ్ చేపల పులుసు లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎవరికైనా రెసిపీ కావాలంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో అడగండి, నెక్స్ట్ టైం నేను షేర్ చేస్తాను. మీలో చాలామందికి తెలుసు కదా నాకు మూవీస్ అంటే చాలా చాలా ఇష్టం అని చెప్పి. నా current favourite Little Hearts movie అనమాట. ఇది నేను వన్ వీక్ ఆఫ్ టైంలో త్రీ టైమ్స్ చూశాను. ఎంత నచ్చిందంటే అసలు నేను చెప్పలేను, అంత బాగా నచ్చింది మూవీ. అసలు రియల్లీ రియల్లీ నా ఫేవరెట్ అయిపోయింది ఈ సినిమా అయితే. ఎందుకంటే ఆ స్పాంటేనిటీ బాగుంటుంది, ఆ కామెడీ, ఆ టైమింగ్, వాళ్ళు కౌంటర్లు వేయటం, సెటైర్లు వేసుకోవటం ఎంత బాగుంటుందో అసలు. యాక్చువల్లీ అమ్మకుంటుందన్నమాట ఈటీవీ విన్ అకౌంట్. సో మొన్న విజయవాడ వెళ్ళినప్పుడు అక్కడ చూశాను. అండ్ చెన్నై వచ్చిన తర్వాత కూడా చూడాలనిపించిందని నేను అకౌంట్ ఒకటి పెట్టించుకొని ఆ తర్వాత ఇది టూ టైమ్స్ వాచ్ చేసా. సో ఎంత నచ్చిందంటే అంత నచ్చిందనమాట. సో ఎవరికైనా కామెడీ మూవీస్ ఉంటే తప్పకుండా ఇది వాచ్ చేయండి. క్లీన్ కామెడీనే, లైక్ మన స్కూల్లో కాలేజ్లో ఉంటుంది కదా ఆ కాన్వర్జేషన్స్ అన్నీ, సో ఆ టైప్లో ఉంటుంది. ఈ మూవీలో లాస్ట్లో అంటాడనమాట, మీరు కనుక బ్యాడ్ రివ్యూ ఇస్తే మేమే దొట్టే అని చెప్పి. నాకు లైన్ చాలా నచ్చింది. యాక్చువల్లీ నా వీడియోలో కూడా లాస్ట్లో అలాగే చెప్పాలనుకున్నా డిస్లైక్ చేసే వాళ్ళకి. ఇంటి వర్క్ అయితే ప్రస్తుతం నడుస్తూ ఉందండి. మా ఫౌండేషన్ వేసేసారు అండ్ నెక్స్ట్ సంప్ వర్క్ జరుగుతూ ఉంది. మధ్యలో నేనేమో ట్రావెల్ చేసి వస్తూ ఉన్నా కదా. అండ్ బ్యాక్ టు ఫామ్ వచ్చేసానండి ఆల్మోస్ట్. ఇంకా మార్నింగ్ వాక్ అది స్టార్ట్ చేశాను. ఆబ్వియస్లీ నేను వాకింగ్ స్టార్ట్ చేయగానే వర్షాలు వస్తాయి, ఆ వర్షాలు కూడా మొదలైపోయినాయి.
అన్ఎక్స్పెక్టెడ్ ట్రిప్ ఒకటి ప్లాన్ చేసుకున్నాము ఫ్రెండ్స్ అందరం కలిసి. ఒక గ్రూప్ ఆఫ్ ఎయిట్ మెంబర్స్ అట్లా అందరం కలిసి మేము అరుణాచలం వెళ్తున్నాము. మా హస్బెండ్ రాలేదండి, తనకు ఫుల్ మీటింగ్స్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి ఏంటంటే మా ఫ్రెండ్కి ఒకసారి చెప్పాను అరుణాచలం గిరి ప్రదక్షిణ చేయి బాగుంటుంది అని, నాకు తీసుకెళ్లే వాళ్ళు లేరు అని అంటే ఎవరు వచ్చినా రాకపోయినా మధ్యలో వెళ్ళిపోదాం పదా అని చెప్పాను అన్న ఒకసారి.
మా చిరకాల కోరిక తీరింది. నా ఫ్రెండ్తో పాటు అరుణాచల శివ దర్శనం దొరికింది.
సో తనేమో ఇంకా అది గుర్తుంచుకొని చక్కగా అందరం కొంతమంది ఫ్రెండ్స్ గ్యాదర్ అయ్యి వెళ్ళాము. అసలు ఎంత బాగుందో అనమాట. చాలా రోజుల తర్వాత గిరి ప్రదక్షిణ చేస్తున్నాను. ఆల్మోస్ట్ లైక్ టూ ఇయర్స్ అయిందండి. ఈసారి నేను థర్డ్ టైం అనమాట గిరి ప్రదక్షిణ చేయటము. అంటే లైక్ ఎవ్రీ పౌర్ణమికి వెళ్ళేవాళ్ళు అట్లా ఉన్నారు, రెగ్యులర్గా చేసేవాళ్ళు. బట్ you know నాకైతే అది పాసిబుల్ కాదు. సో ఇది థర్డ్ టైం చేయటం అనేది నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మాకు దగ్గరగానే ఉండటం వలన దర్శనాలు అయితే నేను చాలాసార్లు చేసుకున్నాను, కానీ గిరి ప్రదక్షిణ మాత్రము అనుకున్నప్పుడల్లా కుదరదు. ఏదైనా సరే శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, ఆయన పిలుపు లేనిదే ఏది కూడా మనం మనకి అవ్వదండి దర్శనం కానీ గిరి ప్రదక్షిణ కానీ. సో ఖచ్చితంగా మనందరినీ కూడా ఒక పాయింట్లో దేవుడు పిలుస్తాడు. అండ్ నెక్స్ట్ తిరుపతి మెట్లు కూడా <laughs> ఉందన్నమాట మొక్కు నాకు, అది ఎప్పుడు ఫుల్ఫిల్ అవుతుందా అని చెప్పి చూస్తూ ఉన్నాను.
మా చిరకాల కోరిక తీరింది. నా ఫ్రెండ్తో పాటు అరుణాచల శివ దర్శనం దొరికింది.
మేము ఇంటి దగ్గర నుంచి త్రీ ఓ క్లాక్ అట్లా స్టార్ట్ అయ్యాము. వెళ్ళటానికి ఒక మధ్యలో బ్రేక్ తీసుకుంటాం కదా, సో టోటల్గా three and half to four hours పట్టిందనమాట వెళ్ళటానికి. అండ్ అక్కడ నుండి సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైంలో రీచ్ అయిన తర్వాత దర్శనానికి అని చెప్పి గుడికి వెళ్ళాము. ఆ టైంలో నివేదన జరుగుతుంది, అభిషేకము మరి. మొత్తానికైతే ఒక forty five minutes to one hour పాటు లైన్లో అలా నుంచోవటం జరిగింది. ఆ తర్వాత దర్శనం అయిపోయింది. ఇంకా వెంటనే కొద్దిగా లైట్గా డిన్నర్ చేసేసి ఇంకా అక్కడ నుంచి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసే ముందు మాత్రము మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించాను. యాక్చువల్లీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఈ సంవత్సరం కార్తీక మాసం నేను అస్సలు సరిగ్గా చేసుకొనే చేసుకోలేదండి. నేను మనసులో అనుకుంటూ ఉన్నా, అరే ఈసారి అసలు కార్తీక మాసమే నేను చేసుకోలేదు, అసలు ఆ తృప్తి అనేది లేదు, పొద్దున్నే లెగవట్లేదు, ఏదో ఒకటి సరిపోతుంది, లేకపోతే మూడ్ బాగోదు, సంథింగ్ అట్లా జరుగుతుంది కదా అని. ఇంకా మొత్తానికి ఏంటంటే మన మనసులో మాట దేవుడు వింటాడు కాబట్టి నాకు ఈ దర్శనం కలిగించాడు అని అనిపించింది అనమాట. చక్కగా అక్కడే నేను మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించేసుకొని గిరి ప్రదక్షిణ చేశాను. నాకు అందుకనే అమ్మవారు అయ్యవారు అంటే చాలా భక్తి, ఇష్టం, గౌరవం అన్నీ అండి. అసలు దేవుడు అంటే భయపడకూడదు, ఇష్టం ఉండాలన్నమాట, గౌరవం ఉండాలి, ప్రేమ ఉండాలి. అప్పుడు ఆ ఫీల్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది, మనకు కూడా ఒక ధైర్యంలాగా ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా మన రిచువల్స్ అన్నా దేవుడు అన్నా అసలు భయపడకూడదు.
భయం భక్తులు ఉండాలి అని అంటే ఎప్పుడంటే విచ్చలవిడితనంలో అది వర్తిస్తుంది. బట్ మనం ఏంటంటే నార్మల్గా సాదా సీదాగా ఉంటాము, గౌరవిస్తాం కాబట్టి మనకు ఉండాల్సింది మెయిన్గా ప్రేమ అన్నమాట దేవుడి మీద. వాళ్ళు అలా చక్కగా విని నాకు ఇలా దర్శనాలు కల్పించడం అనేది చాలా చాలా సంతోషంగా ఉంటుంది. అండ్ ఈ ఇయర్లో నాకైన దర్శనాలన్నీ కూడా చాలా యునీక్గా అనిపించాయి అన్నమాట. ఈ అరుణాచల దర్శనం కూడా అసలు అన్ఎక్స్పెక్టెడ్, అనుకోకుండా ఒక పది రోజులు ఆఫ్ టైంలో ఆ డిస్కషన్ అంతా వాళ్ళు చేస్తూ ఉన్నారు. And I was not sure <laughs> వెళ్తారు అని చెప్పి, but anyhow they made it. అసలు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మేము పౌర్ణమి దర్శనానికి వెళ్ళలేదు అండ్ వీకెండ్ కూడా వెళ్ళలేదు, వీక్ డేలో వెళ్ళాను. దానివలన ఏంటంటే కొంచెం క్రౌడ్ అది చాలా తక్కువ ఉండి ఖాళీగా ఉంది. అండ్ ఈ హైప్ ఉంది చూసారా, ఎక్కువగా తెలుగువారు వస్తున్నారు, తెలుగువారు ఏదో ఆక్రమిస్తున్నారు అని చెప్పి. మేబీ ఆక్రమణలు అవన్నీ నిజం అయి ఉండొచ్చు, కానీ ఎక్కువ వచ్చేస్తున్నారు, ఇదంతా కూడా క్రౌడ్ ఉంది అని అనేది మాత్రం తప్పు. Because week డేస్లో వెళ్ళి చూస్తే చాలా ఖాళీగా ఉంది, ఇప్పుడు చూస్తున్నారు కదా. సో వీకెండ్స్ అంటే ఏ గుళ్ళో అయినా సరే, ఏ స్టేట్లో అయినా క్రౌడ్ అనేది చాలా కామన్గా ఉంటుంది, అది మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. అండ్ నాది పదహారు శుక్రవారాలు కామాక్షి దీపం పూజలో పదిహేనవ శుక్రవారం కంప్లీట్ అయింది. ఇంకా ఒక వారం ఉందండి, లాస్ట్ వారము. ఆ వారం ఏంటంటే పూజ చేసుకున్న తర్వాత ముత్తైదువులకి తాంబూలం ఇస్తాము, మన శక్తి కొలది తాంబూలం ఇవ్వచ్చు. సో ఈ వీక్ నాకు ఏది అడ్డం రాకపోతే కనుక సిక్స్టీన్ వీక్స్ కంప్లీట్ అయిపోతాయి. అండ్ ఈ దీపాలు ఏం చెయ్యాలి అని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇది నార్మల్గా వాడుకోవటమేనండి ఇంట్లో. అంటే ఈ దీపావళికి అని చెప్పి కార్తీక దీపంకి మామూలుగా వెలిగిస్తూ ఉంటాం కదా, సో వాటిలో కలుపుకోవటమే. ఒకవేళ మీకు అంత డౌట్ ఉండి ఇవి దేనికి వాడకూడదు అంటే చక్కగా నదిలో కలపటమో లేకపోతే విడిగా ఉంచేసేసుకొని ఎప్పుడన్నా ఈ చెట్టు కింద అట్లా పెట్టేస్తూ ఉంటారు కదా, సో ఎవరు తొక్కని ప్లేసుల్లో అలా పెట్టుకోండి. బట్ ఏంటంటే ఇవి వచ్చేసరికి దీపము వెలిగేంత వరకే దాని ప్రాముఖ్యత అని చెప్పి మనకు అందరికీ తెలుసు కదా. సో ఆ వెలిగే టైంలో ఆ జ్యోతిని అమ్మవారి స్వరూపంగానో అయ్యవారి స్వరూపంగానో భావిస్తాము. సో ఇంకా ప్రమిదల్ని ఏం చేయాలి అనేది నేను ఏ వీడియో అయితే చూసి ఈ పూజ స్టార్ట్ చేశానో వాళ్ళు చెప్పలేదు. సో మనం ఇంకేంటంటే కొన్ని కొన్నిటిని మరీ టూ మచ్గా ఆలోచించకుండా ఇప్పుడు తినేవనుకోండి ఆవుకు పెట్టడము లేకపోతే నదిలో కలపటము అలా చేస్తూ ఉంటాము. ఇప్పుడు నదిలో కలపాలి అని అన్నా సరే భయం వేస్తుంది అనమాట, అందులో ఏదోటి తొక్కుతారు, పొల్యూట్ అయిపోతాయి అట్లా అని చెప్పి. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.